కావాలి? ఇవన్నీ కాదు, పిల్లాడు కావాలి. ఒరే బంగారం పుట్టింది, వెండి పుట్టింది, రాగి పుట్టింది, సీసం పుట్టింది, తగరం పుట్టింది, ఇనుము పుట్టింది, రెల్లు దుబ్బులు పుట్టాయి, పిల్లాడు పుట్టలేదు. వీళ్ళందరూ బెంగపెట్టేసుకున్నారు, ఆ పిల్లవాడు పుట్టలేదో ఇక మార్గం లేదు ఇక లోకానికి. అందుకే సుబ్రహ్మణ్యావతారమునందు ఏర్పడినటువంటి ఉత్కంఠ ఒకరితో సరిపోలేదు. మనుష్యులు, దేవతలు, ఆఖరికి బ్రహ్మ విష్ణువాదులు కూడా హడిలిపోయారు. ఇక మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుంది శివతేజస్సు అని ఎవరు అడుగుతారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి? ఇలాంటి సమయంలో అకస్మాత్తుగా పచ్చటి రంగుతో ఉన్నటువంటి ఒక పిల్లవాడు క్యారమని అరిచాడు. అరవగానే పరిగెత్తుకొచ్చి చూశారు. ఆ గంగాదేవి యొక్క కడుపులోంచి గర్భస్రావమై పుట్టాడు కాబట్టి స్కందా స్కందా అని పిలిచారు కొంతమంది. కొంతమంది స్కందా స్కందా అన్నారు, బాగుంది. అసలు కొడుకు అంటే పరమశివుడికే కొడుకు, ఎందుకంటే వాళ్ళిద్దరు ఆది దంపతులు, వాళ్ళ కొడుకే మొదటి కొడుకు కాబట్టి కుమారా అన్నారు. పుడుతూనే పరమ బ్రహ్మజ్ఞానంతో పుట్టాడు కాబట్టి సుబ్రహ్మణ్య అని కొంతమంది పిలిచారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలిచారు, బాగానే ఉంది. పుట్టిన పిల్లాడు ఎలా? పిల్లాడు బతకాలి అంటే పాలిచ్చేవాళ్ళు ఉండద్దు. పాలిచ్చేవాళ్ళు ఎక్కడున్నారు? ఎవరు పాలిస్తారా పిల్లాడికి? గంగ తీసుకొచ్చి విడిచిపెట్టేసింది. పాలివ్వకపోతే పిల్లాడికి ఏమైనా అయితే? ఇప్పటికే గర్భస్రావం అయి పుట్టాడు, ఆ పిల్లాడికి పాలివ్వకపోతే? అందుకని దేవతలందరూ పిల్లాడికి పాలిచ్చేవాళ్ళు కావాలి అని కృత్తికల్ని స్మరించారు. కృత్తికలంటే కృతికా నక్షత్రం, కార్తీక మాసం. కృత్తికలంటే వాళ్ళు మాతలు అని పేరు, దేవమాతలు, లోకమాతలు. వాళ్ళు ఎప్పుడు లోకాల్ని అనుగ్రహిస్తుంటారు, కృత్తికలు అంటారు వాళ్ళని. ఆ కృత్తికల్ని ప్రార్థించారు, మీరు లోక సంరక్షకులు, పార్వతీదేవి యొక్క స్వరూపాలే అవి, కాబట్టి అమ్మా మీరు వచ్చి పాలివ్వండి అన్నారు. వాళ్ళందరూ వచ్చి నిలబడి ఇలా నించున్నారు. అయ్యో నించున్నారు, పిల్లాడు ఏమైనా అయిపోతాడు, పాలివ్వండి అన్నారు. వాళ్ళన్నారు, తతుహు పుత్రో యమస్మాకం సర్వాతామితి నిశ్చిత, దదుహు పుత్రో యమస్మాకం సర్వాసామితి నిశ్చితాహ అన్నారు. ఇస్తాం. తా క్షీరం జాతమాత్రస్యా కృత్వా సమయముత్తమం. వాళ్ళకి మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు బేరం ఆడడానికి ఏం అవకాశం లేదు. వాళ్ళు ఏమడిగితే అది ఒప్పుకోవాలంటే వాళ్ళు పాలివ్వరు. పోత పాలకు పిల్లాడు బతుకుతాడని నమ్మకం లేదు. ఆ పిల్లాడికి పాలివ్వగలిగిన వాళ్ళు కృత్తికలు ఒక్కళ్ళే. క్షేత్రం కోసం వెతికి వెతికి దెబ్బతిన్నారు ఇప్పటిదాకా. ఇప్పుడు కృత్తికలతో బేరాలు ఆడితే లేనిపోను గొడవ. అందుకని కృత్వా సమయముత్తమం, సమయాన్ని అనుసరించి వాళ్ళు బేరం ఆడారు. ఏమని? పాలివ్వండమ్మా అంటే వాళ్ళన్నారు ఇస్తాం, కానీ ఇచ్చిన తర్వాత ఈ పిల్లాడిని మీ అవసరానికి పట్టుకుపోతారు, మాకు ఆ పిల్లాడికి ఏమిటి సంబంధం అంటే? అందుకని ఒక పని చేయండి, ఆ పిల్లవాడికి మేము తల్లులం అని మాకు కూడా మాతృత్వం ఇస్తే మా పాలిస్తామన్నారు. అయ్య బాబోయ్ మీకు పిల్లాడే ఇవ్వండి అన్నారు. అనగానే కృత్తికలు ఆరుగురు ఆ పిల్లాడి దగ్గర చేరి పాలిద్దాం అనుకుంటే ఆ పిల్లవాడు ఆరు ముఖాలు పొంది పాలు తాగాడు. ఆరు ముఖాలతో పాలు తాగుతుంటే షడానన అని పిలిచారు. కృత్తికలు పాలు తాగాడు కాబట్టి కార్తికేయ అని పిలిచారు.